Please do subscribe to Prajabheri News Channel.
Dharmaram B గ్రామంలో జ్యోతి సోమనాథ్ అంగన్వాడీ టీచర్ ఎప్పుడూ అద్భుత కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమాలు చూసి సువర్ణ మేడం వీళ్ళందరూ అభినందించి ఈ రూరల్ అంగన్వాడీ కార్యకర్తలను అభినందించి మున్ముందుకు ప్రోత్సహిస్తానడంలో అతిశయోక్తి లేదు. జూలై 2024 ఈ రోజున అమ్మ మాట అంగన్వాడీ బాట అనే అద్భుత కార్యక్రమాన్ని మరియు ఆ స్కూల్ ఆవరణలో మొక్కలు నాటడము, పర్యావరణ పరిరక్షణ ఇటువంటి అద్భుత కార్యక్రమాలు చేసి అధికారులను మెప్పిస్తుండడంలో అతిశయోక్తి లేదు. ఇటువంటి కార్యక్రమాలు అన్ని అంగన్వాడీ సెంటర్లో పెట్టాలని ప్రజాభేరి ప్రత్యేకంగా కోరుతుంది. ఈ విషయంలో ప్రాజెక్ట్ ఆఫీసర్ రసూల్ బి మున్ముందుగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించి జిల్లాలోని అంగన్వాడీ సెంటర్
చిట్టి పొట్టి అడుగులు, చిత్రమైన మాటలు, తల్లి చెంత చింతలేని చిన్నారి నవ్వులు. చిట్టి పొట్టి అడుగులు, చిత్రమైన మాటలు, తల్లి చెంత చింతలేని చిన్నారి నవ్వులు. అందమైన లోకము అందరికీ సొంతము, నవభారత నిర్మాణం చదువుతోనే సాధ్యము. అందమైన లోకము.
Please do subscribe to Prajabheri News Channel.